ఒకరోజు థామస్ ఆల్వా ఎడిసన్ ఇంటికి వచ్చి తన తల్లికి ఒక పేపర్ ఇచ్చాడు. ఎడిసన్ తల్లితో, మా టీచర్ నాకు ఈ పేపర్ ఇచ్చారు, దీనిని మీ అమ్మకు మాత్రమే ఇవ్వమని చెప్పారు అని చెప్పాడు. ఆ తల్లి ఆ లెటర్ తీసుకుని చదువుతుంది. మీ అబ్బాయి మేధావి, ఈ పాఠశాల అతనికి చాలా చిన్నది మరియు అతనికి శిక్షణ ఇవ్వటానికి తగినంత మంచి ఉపాధ్యాయులు మా స్కూల్లో లేరు. దయచేసి అతనికి మీరే నేర్పించండి రాసిన లేఖను బిగ్గరగా చదివిన అతని తల్లి కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తున్నాయి. ఆ తల్లి ఆ రోజు నుంచి ఎడిసన్ కోసం దేవునికి కన్నీటితో ప్రార్థన చేస్తూనే ఉంది. ఎడిసన్ తల్లి మరణించిన చాలా సంవత్సరాల తర్వాత ఎడిసన్ గారు శతాబ్దపు గొప్ప శాస్త్రవేత్తలలో ఒకడు అయ్యాడు. ఒకరోజు అతను పాత గది గుండా వెళుతుండగా తన తల్లి కోసం టీచర్ ఇచ్చిన మడతపెట్టిన ఉత్తరం అతనికి కనిపించింది. ఎడిసన్ గారు దానిని తెరిచాడు. దానిలో ఇలా రాసి ఉంది, మీ అబ్బాయి మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు, మా స్కూల్లో అతనికి చోటు లేదు కనుక స్కూల్ నుండి బహిష్కరించామని లేఖపై రాసి ఉంది. ఎడిసన్ గారు.